ప్రెసిడెంట్ అయిన డాక్టర్ వినోద్ కుమార్ గారిని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం, శుభోదయం. శ్రీమతి కాపు భారతి గారు, చైర్పర్సన్ ఐఆర్సిఎస్ అనంతపురం, శ్రీ కాపు రామచంద్రారెడ్డి గారు, I R C S A P state managing committee సభ్యులు, శ్రీ మేఘా స్వరూప్ గారు, మున్సిపల్ కమిషనర్, మిస్ వినూత్న గారు, అసిస్టెంట్ కలెక్టర్, డిఎంఅండ్హెచ్ఓ గారు, డిసిహెచ్ఎస్ గారు, ఏడీ డ్రగ్ కంట్రోలర్, ఈరోజు R O plant donor Mister Hanif, Saptagiri Camphor company వారు, ముఖ్యంగా ఈరోజు వచ్చినటువంటి హీరోస్ ఆఫ్ the day, వివిధ బ్లడ్ డోనర్స్, చాలాసార్లు బ్లడ్ డొనేషన్ చేసినటువంటి వాళ్ళు, మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మొట్టమొదటిగా తెలియజేసుకుంటున్నాను. రెడ్ క్రాస్ అనేది ఒక చాలా పవిత్రమైన ఒక సంస్థ. అందులో ప్రతి జిల్లా కలెక్టర్ ప్రెసిడెంట్గా ఉంటారు. అది ఎంతో ముఖ్యమైన బాధ్యత జిల్లా కలెక్టర్కి ఇచ్చి ఉన్నారు. ఆ నేపథ్యంలో రెడ్ క్రాస్ ప్రతి జిల్లాలో ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటుంది. అదే రాష్ట్ర స్థాయిలో అయితే గవర్నర్ గారు దీనికి ముఖ్యమైన వ్యక్తిగా ఉంటారు. ఇది ఎప్పుడో చాలా చాలా సంవత్సరం నుంచి ఈ పద్ధతి అనేది దేశంనే కాదు, ప్రపంచంలో వివిధ రకరకమైన సంస్థలుగా ఏర్పడాయి. తనదైన వివిధ వైఖరితో వేరే వేరే దేశంలో ఉన్నాయి. మన దేశంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ లాగా ఏర్పాటాయి. మనమందరూ కూడా ఇందులో భాగంగా ఉండడం ఎంతో గర్వకారణంగా నాకు. ఇప్పుడే నాతో వేదికను అలంకరించిన వారితో షేర్ చేసుకుంటా ఉన్నా, ప్రతి సంవత్సరం రెడ్ క్రాస్ అవార్డ్స్ అని ఇస్తారు. గవర్నర్ గారు జిల్లా స్థాయిలో లేదా రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ సేవను చేసినటువంటి అధికారులకి, తర్వాత కమిటీ మెంబర్స్లో ఉన్న వాళ్ళు, డిస్ట్రిక్ట్ చైర్పర్సన్స్కి ఆ అవార్డు ఇస్తారు. ముఖ్యంగా ఇరవై ఆరు జిల్లాలో ఏ జిల్లా చైర్మన్ బాగా పనిచేసి ఉంటారు లేదా ఏ కమిటీ మెంబర్స్ బాగా పనిచేసి ఉంటారు వాళ్ళకి అవార్డు ఉంటుంది. కొన్ని జిల్లా కలెక్టర్స్కి కూడా అవార్డు ఉంటుంది. నాకు ఆశ్చర్యం కలిగే విధంగా నాకు కూడా అవార్డు వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. నాకు అర్థం కాలేదు ఎందుకు నాకు వచ్చింది అని. Two years ten months I was in health department. Covid మొదలైనప్పటి నుంచి I was commissioner secondary health, I was director medical education. And Covid నేపథ్యంలో, కోవిడ్ సమయంలో మీ అందరికీ తెలుసు రెడ్ క్రాస్ ఎంత పెద్ద సేవని చేసింది. రెడ్ క్రాస్ అంటే ఆ మెడికల్ సర్వీసే కాదు, కొన్ని జిల్లాలో భోజనం కూడా పంచారు. డోనర్స్ని డోనర్స్ నుంచి అవన్నీ అక్యుములేట్ చేసుకొని, అంటే మెడికల్ సర్వీస్ నుంచి ఇప్పుడు రెడ్ క్రాస్ సొసైటీలో, సమాజంలో మంచితనం కలిగినటువంటి ఒక సంస్థ అని పేరు పొంది ఉంది. మంచి మంచి సమాజానికి ఉపయోగం పడే యాక్టివిటీస్ చేస్తారు. సో అప్పుడు నేను చేసిన కోవిడ్లో నేను చేసిన సేవాని గుర్తిస్తూ, అలాగే డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్ ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు, రక్తం ముఖ్యంగా ఇద్దరికి అవసరం. అఫ్ కోర్స్ ముగ్గురికి అనుకుందాము. మొట్టమొదటిగా తల్లులకి, గర్భవతులు డెలివరీ టైంలో వాళ్ళకి చాలా చాలా కీలకమైన కీలకమైనది. భారతదేశంలో మహిళలకి అనేమియా అనేది చాలా పెద్ద సమస్యగా ఉంది. ఇప్పుడు కూడా గర్భవతులు అయ్యేటప్పుడే వాళ్ళ బ్లడ్ కౌంట్ తక్కువ ఉంటుంది, హీమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. రెండవది చిన్న పిల్లలకి డెంగీ, మలేరియా లేదా ఐసీయూకి వెళ్ళినప్పుడు వాళ్ళకి బ్లడ్ అవసరం లేదు, కానీ కాంపనెంట్స్ అవసరం ఉంటుంది. మూడవది ఎనీవేస్ యాక్సిడెంట్స్ ఇలాంటివి జరిగినప్పుడు.
Thank you sir. తదుపరి డిఎంహెచ్ఓ గారిని, మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం కోరుకుంటున్నాం.
అలాగే District AIDS Control Society madam doctor Anupama James గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అనుపమ జేమ్స్ గారు. తదుపరి అధికారుల్లో తర్వాత కొన్ని విశిష్ట సేవా కార్యక్రమాలు. రెడ్ క్రాస్ రక్తదానమే కాదు, అనేక సేవా కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యి అందరికీ ఉన్నాను అని అనిపించే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ముగ్గురు, ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు, వారిద్దరికీ కూడా ఒక ప్రత్యేక కార్యక్రమం. తదుపరి మన అవార్డు వచ్చినా సరే అన్నిటికీ నేను ఉన్నానంటూ గవర్నమెంట్ హాస్పిటల్లో అందరికీ సేవ చేసే ఆలంబరం జనార్దన్ గారికి ఒక ప్రత్యేక కానుక. తదుపరి సాయి గారు, సాయి ట్రస్ట్. సాయి గారు ఎక్కడున్నారు? సాయి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ ఒక చిరు కానుక, చిరు సత్కారం. తదుపరి అవార్డు నెక్స్ట్ బిసతి భరత్ గారు రెడీగా ఉండాలి, మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Sir next first time blood donor Pragathi Patham youth association తరఫున. నెక్స్ట్ మధు రాయల్ గారు, ఫోర్త్ డివిజన్ కార్పొరేటర్ మధు రాయల్ గారు ఉన్నారా? వారి తరఫున ఎవరైనా ఉన్నారా? మధు రాయల్ గారు. నీడ్స్ ఆర్గనైజేషన్ షేక్ నూర్ మహమ్మద్ కోరుకుంటున్నాం. వీరు షేక్ నూర్ మహమ్మద్ గారు. తదుపరి ఐసీ అర్బన్ బ్యాంక్ చైర్మన్ తరఫున సిఇఓ గారు. నెక్స్ట్ రమేష్ గారు, శంకర్ రమేష్ గారు. మచ్చా సాయి కిరణ్, మచ్చా కిరణ్ సాయి ఉన్నారా? మచ్చా కిరణ్ సాయి రైపర్ కాలేజ్ లేరా? Okay. Next principal district judge తరఫున ఎవరు? వీరు ఎప్పుడు రెడ్ క్రాస్కి విన్నంటుంటారు. మెగా ఫ్యాన్స్, చిరంజీవి అయినా, అది పవన్ కళ్యాణ్ అయినా, రామ్ చరణ్ అయినా, ఎవరైనా. బ్రిటిష్ పెయింట్స్ హిందూపూర్ తరఫున రామ్ చరణ్ ఫౌండేషన్ తరఫున సుధాకర్ గారు, Ram Charan foundation.
First ఇది తీయండి, ఇది first next ఇది
Thank you mega fans. Next Heritage paints ఎవరు రాలేదు. నెక్స్ట్ వేణుగోపాల్ గారు, ఎంజి వీరన్న గారు, డాక్టర్ జి సోమశేఖర్ గారు, Bharat society Tadipatri and P G team అంతా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. Group renewable energy. Next Kalyan day సందర్భంగా కళ్యాణ్ దుర్గం పోలీస్ స్టేషన్ వారు ఇచ్చారు. నెక్స్ట్ ఎస్పీ ఆఫీస్ తరపున డాక్టర్ గారు, superintendent of police Anantapur. Next Sardar Vali, Sardar Vali and sciences, red drops organisation sir. Next sir please. Next K Jayamar president awardee. స్వర్గం రక్తదాతలు అనే సంస్థను స్థాపించి రక్తదాన ఉద్యమంలో కీలక భూమిక వహిస్తున్న శ్రీ కంబాల తిమ్మారెడ్డి గారికి. తర్వాత జయమారుతి నేషనల్ అవార్డు.
ఎక్కడ టీచర్ మీరు? మన గవర్నమెంట్ టీచరా? ఏ సబ్జెక్ట్ నేర్పుతారు?
సార్కి హెల్ప్ చేయండి కొంచెం దయచేసి.
ఇతను అతను వచ్చి సార్, ఉదయ్ అనే అబ్బాయి సార్. అబ్బాయి బయట కర్ణాటక నుంచి చదువుకుంటున్నాడు సార్ అబ్బాయి.
Okay sir. Associate N C C officer, S S B N degree college. Next G next K Muralikrishna, doctor Ambedkar రక్తదాతల association Rayadurgam. వీళ్ళు కూడా మురళి గారు, Muralikrishna sorry. Sri Ramanujam institute of technology and sciences I T Pullaiah గారు. నెక్స్ట్ ఉన్నారా లేరా? తరువాత బంబం సేవా సమితి తరపున డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారా? A P S R T C P G college. Next next doctor Phani Mahesh, Bhaktanjaneya Swamy temple వచ్చి వెళ్ళిపోయినట్టున్నారు. Next M Sunil Kumar, youth federation Patil Uday Kumar Reddy గారు, అది రెడీ చేయండి గారు.
సార్ హరికృష్ణ గారు, రాయదుర్గం మెగా ఫ్యాన్స్ రాయదుర్గం హరికృష్ణ గారు దయచేసి ముందుకు రావాలి. సాయి లీల తర్వాత బంబం బం అది ఎవరికైనా మిస్ అయి ఉంటే చైర్పర్సన్ గారు చేతుల మీదుగా ఇప్పిస్తాం మిగతా అవార్డ్స్.
ఇటువంటి బ్లడ్ క్యాంప్స్ దీంతోనే స్టార్ట్ చేస్తాం. రెగ్యులర్ బ్లడ్ డోనర్ నేను, మా కొడుకు, మా భార్య, ఇంట్లో అందరము blood donors. Non stop blood donate చేస్తూనే ఉంటాము. ఇక్కడ బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అంటే మేమే ఇస్తూనే మొదలు పెడతాము.
Single donor platelet machine procurement కూడా ప్రోగ్రెస్లో ఉంది సార్. ఈ రూమ్లో సెటప్ చేస్తాం సార్, ఫైల్ వస్తుంది సార్. మీరు కూడా ఎలా రండి.
Okay sir. Okay sir.
Kundurthi మన టీం, మీరు కూడా మీరందరూ రండమ్మా యూత్ అందరూ.
Okay sir.
కంగారు పడద్దు. ఎంతమంది ఉన్నారు కౌంట్?
ఉన్ని ఉన్ని వేసుకో, ఉన్నిలే వేసుకో.